జనసేన టీడీపీ సభతో వైసీపీ ఓటమి పూర్తిగా ఖరారైందని జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి పోతిన వెంకట మహేష్ అన్నారు. జన సందోహం చూసి వైసీపీ నేతల్లో వణుకు పుట్టిందన్నారు. వచ్చే ఎన్నికల్లో బటన్ నొక్కటం, జగన్ను సాగనంపటం ఖాయమన్నారు. ప్రశాంత్ కిషోర్ సర్వేలో కూడా 40 సీట్లు కూడా రావని జగన్కు నివేదిక అందిందని పోతిన మహేష్ వ్యాఖ్యానించారు.
సీఎం జగన్ ఆధ్వర్యంలో రద్దు చేసిన 100 పథకాలను తాను చెబుతానని, కాదని చెప్పగలరా అని జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి పోతిన వెంకట మహేష్ ప్రశ్నించారు. జగన్ ఇచ్చిన పథకాల వల్ల ఒక్క పేదవాడైనా ధనికుడు అయినట్లు దమ్ముంటే చూపించాలన్నారు. ఈ విషయంలో సజ్జల, మంత్రులు ఎవరైనా సవాలు స్వీకరించి చర్చకు రావాలని పోతిన మహేష్ అన్నారు. పవన్ కళ్యాణ్పై పదే పదే విష ప్రచారం చేసేవారిని ఈసారి తొక్కేస్తామని, ఇక ఊరుకునేది లేదన్నారు. పిచ్చి పిచ్చి ప్రచారం చేస్తే జెండా కర్ర వెనక్కి తిప్పి మరీ తరిమి కొడతామన్నారు. జనసేన టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టోతో వైసీపీ తట్టాబుట్టా సర్దుకొని ప్యాకప్ అయిపోవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
తెలుగు జన విజయకేతనం జెండా సభ విజయవంతమైంది. విజయవంతం అవడంతో వైసీపీ ఓటమి ఖరారయింది. అందుకనే వైసీపీకి చెందినటువంటి చాలామంది బయటకు వచ్చి ఇష్టానుసారం మాట్లాడే పరిస్థితులు బయటకు వచ్చాయి. వైసీపీ నాయకులకి ఓటమి భయం పట్టుకోబట్టే పవన్ కళ్యాణ్ గారి మీద నిరంతరం నిరంతరం విమర్శలు చేసేటువంటి పని మీద మాత్రమే వాళ్ళందరూ కూడా నిమగ్నమయ్యారు. నిన్నటి సభకి పోలీసులు చాలా కష్టపడి ఏదో రకంగా జన సైనికుల్ని, తెలుగుదేశం పార్టీ మద్దతుదారుల్ని నిలువరించాలనేటువంటి ప్రయత్నం చేశారు. ఎక్కడా సఫలం కాలేకపోయారు. వాళ్ళందరూ కూడా పోలీస్ ఆంక్షలను దాటి సభకి వచ్చి పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. దగ్గర దగ్గర 10 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయిన మాట వాస్తవం. పోలీస్ శాఖ ఎందుకు అడుగడుగునో అడ్డుకుందో, ఎవరి డైరెక్షన్లో అడ్డుకుందో వేరే చెప్పాల్సిన అవసరం లేదు, వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఇందాక రాయల్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా మీ తీరు మార్చుకోవాలి.